హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thank you అండి. ఇలానే ముందు కూడా మీ సపోర్ట్ ఉండాలని, మీ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ వీడియో అలానే నిన్నటి వీడియో అయితే కలిపి పెట్టానండి. ఎందుకంటే వీడియో తీయడానికి మా ఆయన లేరు. చెప్పాను కదండి స్టాండ్ ఎప్పుడు కిందకి తీసుకురాను అని చెప్పి, ఉన్న ఒక స్టాండ్ కూడా పోయింది, అయినా కూడా కిందకి తీసుకురాను అనమాట. ఇంకా తీయడానికి అవ్వలేక తీయలేదనమాట. ఇంకా మార్నింగే లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి కిందకైతే వచ్చేసానండి. కిందకి రాగానే ఫస్ట్ ఇల్లు గుమ్మాలు అయితే నాకు నీట్గా ఉండాలండి. అత్తయ్య హడావిడిలో పడి ఫస్ట్ ఇల్లు గుమ్మాలు అయితే క్లీన్ చేయరనమాట. ఇంకా నేనైతే వచ్చి రాగానే ఇల్లు గుమ్మాలు శుభ్రంగా తుడిచేసుకుని, పొయ్యి కూడా తుడిచేసుకుని, పాలు చిన్నుకైతే వేడి నీళ్ళు పెట్టాను. అలానే చిన్నునైతే వాళ్ళ తాతయ్య ఎత్తుకున్నారనమాట, ఆడిస్తున్నారు. ఇంకా వాడైతే ఉండడు కదా, దిగిపోయి ఇంకా నానా రభస అయితే చేస్తాడండి. ఇంకా ఈలోపు అయితే పాలు మరిగిని టీ అయితే పెట్టుకున్నా. కొంచెం టీ తాగేసి చిన్నునైతే వాళ్ళ తాతయ్య కప్ చెప్పి ఇంకా నేనైతే షెడ్ దగ్గరికి వచ్చానండి. నాతో పాటు మా హస్బెండ్ కూడా వచ్చారు. ఎందుకంటే ఇక్కడ రెండు కొడవలు ఉన్నాయి, కొడవలు తీసుకెళ్ళడానికి అయితే వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ షెడ్ క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, కొంచెం ఒక పని అయితే తప్పుతుంది అనమాట. ఎందుకంటే ఇంకా రోజు నేనే కదా చేస్తున్నాను, మళ్ళీ ఈ పని నేనే చేయాలి కదా, ఒకవేళ స్నానం చేసి వచ్చాను ఇంకా తప్పదని చెప్పి చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ 4 భాగాలుగా అయితే చేసుకుంటానని చెప్పాను కదండి, అంతా క్లీన్ చేసేసుకున్నాను. అలా అయితే ఈజీగా అయిపోద్ది అనమాట. ఇంక ఇక్కడ గడ్డి మోపులు తీసి మా ఆయన శుభ్రం చేశారు, ఒకదానిపైన ఒకటి నీట్గా అయితే పెట్టారనమాట. మనం చల్లా చెదరుగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఏదైనా పాములు ఏదో వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఉన్నంతలో మనం నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేయాలి. మా హస్బెండ్ కూడా ఎప్పుడు ఇదే మాట మాట్లాడతారండి. ఇంకా నాకున్న టైంలో ఈ టైం కూడా కేటాయించుకుంటూ అత్తయ్య వాళ్ళకి ఇలా అయితే హెల్ప్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక పని తగ్గిందనుకోండి వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా. ఇంకా ఇంటికి వచ్చి రాగానే మార్నింగ్ అయితే ఆనపకాయ టమాటా కూర అయితే పొయ్యి మీద వండేసానండి బయట. ఇంకా లోపలికి వచ్చి చారు అయితే పెడుతున్నాను, శుభ్రంగా కాళ్ళు చేతులు మొహం అన్నీ కడుక్కొని. ఈలోపు అయితే ఇంకా చిన్నుకు కూడా నీళ్ళు అయితే మరుగుతున్నాయి అనమాట. గాలికి పొయ్యి ఎంత వెలిగించినా ఆరిపోతుందండి. మళ్ళీ అయితే వెలిగించి వేడి నీళ్ళు అయితే పెట్టాను. కూర ఇంకొక పొయ్యి మీదకైతే మార్చుకున్నాను. ఇంక ఇక్కడైతే రసం ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదండి. ఇంకా టమాటాలు అయితే మిక్సీ వేస్తాను ఎప్పుడు, కానీ ఇంకా మిక్సీ రిపేర్ అయింది కాబట్టి మామూలుగా చిన్న ముక్కలు కోసి వేపుకుంటున్నాను. ఇంకా రసానికి ఎప్పుడు కూడా నేను పౌడర్ ఇలా అదే మసాలా అయితే ఇలా నూరుకుంటానండి. కొంచెం జీలకర్ర, మిరియాలు, అలానే కొన్ని మెంతులు ఇలా నూరుకొని అయితే వేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో వెల్లుల్లిపాయ రేకలు వేసి ఇలా కచ్చపచ్చగా దంచుకుంటాను అనమాట. చికెన్ కూర చేసినా కూడా నేను ఇలానే సందకాల మీద నూరుకుంటానండి. నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే కూరలు టేస్టే మారిపోద్ది దేని మీద చేసుకుంటే. ఇంకా ఇది నూరడం అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి అయితే చింతపండు శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగేసి ఒక గిన్నెలో అయితే నానబెట్టుకుంటున్నానండి. ఎందుకు కడగడం అంటే కొంచెం డస్ట్ అది ఉన్నా కూడా పోతుంది అనమాట. అందువల్ల నానబెట్టుకుంటున్నా. ఇంకా రసం పెట్టేసరికి టైం 12 అయిందండి. ఇంకా చిన్నుని ఎందుకు పడుకోబెట్టడం అని చెప్పి మధ్యాహ్నం పడుకోబెట్టలేదనమాట. ఇంకా వాడికైతే ఆనపకాయ కూర వేసి కొంచెం అన్నం తినిపించాను. ఇప్పుడు టైం అయితే 3:40 అవుతుంది. చిన్ను అయితే బజ్జున్నాడు. నేను ఉన్న వీడియోస్ అన్నీ కొంచెం ఎడిట్ అయితే చేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా బట్టల పని అయితే ఉంది. ఇందాక మార్నింగ్ బట్టలు నానబెట్టాను, ఇంకా అవైతే ఉతకాలి. ఇప్పుడు 4 అయిపోయింది టైము. మళ్ళీ బట్టల పని అయిన తర్వాత ఇంకా ఈవినింగ్ పనులు అయితే మొదలు పెట్టుకోవాలన్నమాట. చిన్ను బట్టలు మా బట్టలు ఎప్పుడు సపరేట్ సపరేట్గా నానబెడతాను కాబట్టి ఫస్ట్ మా బట్టలు అయితే ఉతికేస్తాను, తర్వాత చిన్ను బట్టలు అయితే ఉతుక్కుంటాను. ఇంక ఇన్ని పనులు చేస్తూ మనం యూస్ చేసే వస్తువులను కూడా కొంచెం కనిపెట్టుకుంటూ ఉండాలి కదండి. అంటే మనం తలదూకుంటాం కదా, దువ్వెనలు ఇవి ఎంతో డస్ట్గా ఉంటుంటాయి కదా, కానీ నేను ఎప్పుడు అలా ఉంచుకోనండి. వీక్లీ 2 టైమ్స్ అయినా వాష్ చేస్తూ ఉంటాను. మనం ఎంత శుభ్రంగా ఉంటున్నామో మన చుట్టూ ఉండే పరిసరాలు శుభ్రంగా ఉండాలి, అలానే మనం వాడుకున్న వస్తువులు కూడా శుభ్రంగా ఉండాలన్నమాట. నేనైతే ఇలానే ఆలోచిస్తాను అనమాట. ఇంకా చిన్నుకు దువ్వే దువ్వెన, మేము దువ్వుకునే దువ్వెన కూడా శుభ్రంగా డెటాల్ ఒకటి ఉంది, అది మేము యూజ్ చేయట్లేదు, అది శుభ్రంగా వేసి అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ నార్మల్ వాటర్తో కడిగేసి అప్పుడు లిక్విడ్ వేసి అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఎంత వీక్లీ 2 టైమ్స్ క్లీన్ చేసినా కూడా ఎంతో డస్ట్ ఉంటూ ఉంటుంది, మన కంటికి కనిపించిన డస్ట్ అనమాట ఇది. ఇది మళ్ళీ తలలో పెట్టుకుంటే డాండ్రఫ్ దీనివల్ల వస్తుంది అనమాట. బాబుకు వాడే వస్తువులు కూడా చాలా హైజీనిక్గా ఉండాలి కాబట్టి నేను ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటానండి. ఇంకా నేనైతే ఇలా ఇంట్లో పనులు చేసుకుంటూ బాబును చూసుకుంటూ యూట్యూబ్ కూడా మేనేజ్ చేసుకుంటూ నాకున్న ఖాళీ టైంలో వెళ్ళైతే షెడ్ దగ్గర అత్తయ్య వాళ్ళకి చిన్న చిన్న పనుల్లో అయితే హెల్ప్ చేస్తూ ఉంటానండి. హెల్ప్ చేస్తున్నానని నేను ఎందుకు చెప్తున్నానంటే అలవాటు లేని పనులు కాబట్టి ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకుంటున్నాను అనమాట. అత్తయ్య కూడా అదే అంటారు, నీకు అలవాటు లేని పనులు నువ్వు చేయొద్దు అని. కానీ మన ఇంట్లో పనులు మనం చేసుకోవడానికి అలవాటు లేకపోవడం ఏంటండి, అలవాటు చేసుకుంటే ఏదైనా వస్తుంది. ఇంకా సాయంత్రం పనులు అయితే మొదలు పెట్టాలి. ప్లీజ్ మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు అయితే వస్తాను. బాయ్.